గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగనసదృశం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వధీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి. మా గురుదేవులైనటువంటి పూర్ణానంద బ్రహ్మానందరెడ్డి స్వాముల వారి పాదపద్మములకు నా ద్వాదశి దండ ప్రమాణములు. ఎందుకోసం అంటే మనము ధనం పోతే సంపాదించుకోవచ్చు, ధనం పోతే మళ్ళీ సంపాదించుకోవచ్చు, ఆరోగ్యం పోతే పోషించుకోవచ్చు, ఆరోగ్యాన్ని కూడా డాక్టర్ల దగ్గరికి పోషించుకోవచ్చు. అసలు గుణమే పోతే కుదరదు. గుణము పోతే ఎందుకు కుదరదు అంటే ఈనాటి మానవుడు ఎందుకోసం అంటే ధనము కోసం, సుఖము కోసం, బాగా సౌఖ్యం కోసం, సౌలభ్యం కోసం చాలా ప్రాకులాడుతున్నాడు ఈనాటి మానవుడు. ఎందుకోసం ఈనాటి మానవుడు అంటే ధనం ఉంటే అన్నీ కొనొచ్చునని ఉన్నాడు. ధనముతో నువ్వు ఏది కొనలేవు, ధనముతో కొనలేవు, నువ్వు దైవంతో కొనొచ్చు. మనము ఆరోగ్యం పోయినా కూడా కానీ మళ్ళీ పోషించుకోవచ్చు, ధనం పోతే సంపాదించుకోవచ్చు. నువ్వు జ్ఞానధనాన్ని పోగొట్టుకున్నావనుకో, జ్ఞానము ధనము అంటే ఏందయ్యా అంటే భగవంతునితో పొత్తు పెట్టుకోవాలి. భగవంతునితో పొత్తు పెట్టుకుంటేనే నువ్వు అదే ధనము, అక్షయ ధనం అంటాడు దాన్ని. క్షయము కానటువంటిది. క్షయము అంటే పోయేది, అక్షయం అంటే పోయినటువంటిది. అందుకోసమనే క్షేత్రము అనే దాంట్లో క్షేత్రజ్ఞుడు ఉంటాడు మనకు. ఈ క్షేత్రంలో క్షేత్రజ్ఞుడు ఉంటాడు. మనకు అక్షయ సంపద కావాలి. ద్రౌపది దేవి కాడ కూడా ఆకలేని మహర్షి వచ్చినప్పుడు, దుర్వాసుడు వచ్చినప్పుడు కృష్ణుని అడుగుతాడు, అన్నయ్య కడిగేసిన లేదంటే, అమ్మ అక్షయ పాత్ర చూడు అంటాడు కృష్ణుడు. లేదన్నయ్య అంటాడు, నువ్వు చూడమ్మా అంటాడు. చూస్తే ఒక మెతుకుంటుంది. ఆ మెతుకు ఎందుకోసం అంటే బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవ సర్వమితి స మహాత్మా సుదుర్లభ. ఒక్క శ్లోకంతోనే అక్షయ పాత్రలో ఆ ఒక్క మెతుకుతోనే అన్నయ్యని తలుచుకునే మొత్తం అంతా క్షయము కానటువంటి అక్షయ పాత్ర నిండిపోతుంది. అదేవిధంగానే మనకు ఏ ధనం కావాలి? అక్షయ ధనం కావాలి. భగవంతునితో పొత్తు, భగవంతునితో భక్తి, భగవంతునితో భావన, భగవంతునితో ధ్యానము, భగవంతునితో సజ్జన సాంగత్యము. మీరందరూ కూడా మకర సంక్రాంతి రోజు భగవంతునితో పొత్తు పెట్టుకోండి, భగవంతులుగా తరించండి. భగవన్ నామమే మీ ధ్యేయము, భగవన్ నామమే మీ భక్తి, భగవన్ నామమే మీ ధ్యానము, భగవన్ స్మరణే మీ నిత్య పూజ. మీరు కూడా బ్రహ్మాండంగా భగవంతునికి ఏం సమర్పించాలా? అక్షయ ధనాన్ని మీరు తీసుకోవాలా, ఈ బాహ్య ధనాన్ని.